వెన్నెల అయితే వైష్ణవికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. వైష్ణవి, ఇందాకల నుండి కళ్యాణ్ గారు నా వెనకే తిరుగుతున్నారు, ఏదో స్పెషల్గా చెప్పాలనుకుంటున్నారు, అందుకే నాకు ఎందుకో కంగారుగా ఉంది వై వైష్ణవి అని చెప్పి అంటుంది. అది వెనకనే వైష్ణవి అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అయితే వైష్ణవికి కాల్ చేస్తాడు. కాల్ చేయగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే హలో గురూజీ, ఏంటి ఇందాకల నుండి ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి అని చెప్పి అంటూ అంటూ ఉంటుంది వైష్ణవి. ఇంతలో అక్కడికి శో శోభన్ వస్తాడు. ఇక శోభన్ వచ్చి అక్కడ ఉన్న కిటికీలో నుండి వెన్నెలను చూస్తాడు. ఇక వెన్నెల అక్కడే అలా నిలబడి ఉందని అనుకుంటాడు. ఇక వెన్నెల తనైతే బ్లూటూత్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్తో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గురూజీ చెప్పండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శోభన్ అయితే తననే అన్నది అని అనుకొని శోభన్ అయితే మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వై వైష్ణవి అయితే చెప్పండి ఎందుకు అలా సిగ్గుపడుతున్నారు అని చెప్పి కళ్యాణ్తో అంటుంది. అది వినగానే శోభన్ అయితే తననే అనుకొని నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అంటాడు. అదే టైంలో కళ్యాణ్ కూడా వైష్ణవితో నువ్వంటే నాకు చాలా ఇష్టం వైష్ణవి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ కూడా చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏంటి అంతేనా ఇంకేమైనా ఉందా అని చెప్పి అంటూ ఉంటుంది. అంతే ఇంకేమీ లేదు, చాలా ప్రేమ ఉంది నువ్వంటే నాకు అని చెప్పి శోభన్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏంటి నేనంటే నీకు ఇష్టమైనప్పుడు ఇన్నాళ్ళు ఎందుకు ఆ ప్రేమను దాచిపెట్టుకున్నావని చెప్పి వైష్ణవి కళ్యాణ్తో అంటూ ఉంటుంది. దాంతో శోభన్ అయితే తనకే అంటున్నదేమో అని అనుకొని శోభన్ అయితే ఇక ఆ ప్రేమని బయట పెడతాను అని చెప్పి శోభన్ అంటూ ఉంటాడు. అలా వైష్ణవి అయితే కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటే ఇంతలో శోభన్ అయితే వెన్నెల అనుకొని వైష్ణవికి ప్రపోజ్ చేస్తాడు. ఇక అదంతా చూడకున్నా వైష్ణవి అయితే దానికి అంతటికీ కూడా సరే అని చెప్పి ఓకే చెప్పేస్తుంది. నేను మీ లవ్ని హ్యాట్సప్ చేస్తున్నానని చెప్పి వైష్ణవి శోభన్తో అనేస్తుంది. Thanks for watching friends, please subscribe.